జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
మూడవ నెల అయినటువంటి ఈ మార్చి మాసంలో ఒకటవ తారీఖు శనివారం పాడ్యమితో మొదలుకొని ముప్పై ఒకటవ తారీఖు సోమవారము విధియతో ముగిసేటటువంటి ఈ మాసకాలం అంతా, అంటే ఈ నెల రోజుల వ్యవధి కాలంలో మేషరాశి కలిగినటువంటి జాతకులకి, ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ మాసకాలంలో ఈ రాశి కలిగినటువంటి ఫలిత ప్రభావితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన ఫలితాలకి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలలో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వారి యొక్క వ్యక్తిగత జీవితంలో కానీ కొంత తొందరపడి చేసేటటువంటి కొన్ని కార్యక్రమాల్లో కానీ ఆలోచన ఆచరణ లేకుండా చేసే కొన్ని ఫలితాల వలన ఏ విధమైనటువంటి మార్పులు, కొన్ని తొందరగా తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల జరిగేటటువంటి నష్టాలు, ఈ మాసకాలం అంతా కూడా ఆదాయంతో పోల్చుకొని అలాగే జరిగేటటువంటి తగు సూచనలు, సలహాలు, ఇలా అనేకమైనటువంటి అంశాలలో నేను ఈ వీడియోలో ఈ రాశి కలిగిన వారికి ఈ మాస ఫలితాలకు సంబంధించినటువంటి కొన్ని విశేషమైనటువంటి విశ్లేషణల్ని మీకు తెలియజేయటం జరుగుతుంది. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెల ఒకటో తారీఖు నుండి కూడా ముఖ్యంగా మీకు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఏమిటంటే, ఈ మేషరాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఎంత జాగ్రత్త చేసినప్పటికీ కొన్ని రుణాలు పొందాల్సినటువంటివి, రుణాలు తీసుకోవాల్సినటువంటి అవసరాలు, అంటే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు అకస్మాత్తుగా వీరికి ఎదురయ్యేటటువంటి ప్రభావాలు చాలా అధికంగా ఉన్నాయి. ఈ తీసుకునేటటువంటి రుణాలు కూడా ఏదైనా ఒక విలువైన వస్తువు కొనుగోలు చేశాము, లేదంటే దేనికైనా ఒక ముఖ్యమైనటువంటి పనికి, అంటే మనకు ఒక ఉపయోగపడే పనో, పనికొచ్చేటటువంటి పనో, బతుకు తెరువుకు సంబంధించిందో ఏదైనటువంటి ఒక రూపాయి అరువుగా తీసుకున్నప్పటికీ ఆ రూపాయిని ఫలాని మంచి పని కోసము ఉపయోగించాము, మన ఎదుగుదల కోసం ఉపయోగించాము అన్నట్టుగా కాకుండా అనర్థమైనటువంటి ఖర్చులకి, జల్సాలకి, తర్వాత కొన్ని చెడు వ్యసనాల వల్ల పడేటటువంటి సమస్యల వలన కావచ్చు, అనారోగ్య స్థితిగతి పరిస్థితుల వలనైనా కావచ్చు, కొన్ని తొందరపడి ఏదైతే కొంత రూపాయి అప్పుగా తీసుకుంటారో అది అనవసరమైనటువంటి వ్యర్థ ఖర్చుల వలన తీసుకున్నటువంటి అప్పు కూడా మనం ఒక మంచిగా ఉపయోగించాము అనేటటువంటి మనకు ఒక సంతృప్తి లేనటువంటి విధంగా కొన్ని రుణాలు చేయటము, ఆ రుణాలు అనవసరమైనటువంటి పరిస్థితుల్లో వ్యర్థ ఖర్చులు చేయటము, అనర్థంగా ఆ ధనాన్ని చేజార్చుకునేటువంటి ప్రయత్నాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి దీని వలన మీరు ఎంత కొంత సమయం గడ్డు కాలం మనకు ఎదురవుతున్నా రుణం చేయాల్సినటువంటి పరిస్థితి మనల్ని పదే పదే కొంతమంది వ్యక్తుల వలన కానీ, మన స్వతహాగా మనకు ఉన్నటువంటి ఆలోచనలు తొందరపాటు గుణాల వలన కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా రుణాలు చేసేటటువంటి ప్రక్రియని ఈ మాసకాలంలో మీరు వాయిదా వేసుకోవటము, వీలైనంత వరకు రుణం చేసేటటువంటి పని మీద ఇంట్రెస్ట్ పెట్టుకోకుండా ఉండటం చాలా ముఖ్యమైనటువంటి అంశం. అలాగే ఈ సమయకాలంలో మీకు జరిగేటటువంటి ఇంకొక ఆపద ఏమిటంటే, ప్రతి మనిషి జీవితంలో ఎంతో కొంత మనిషి ఎంత జాగ్రత్తగా నడుచుకున్నప్పటికీ వారి వ్యక్తిగత జీవితంలో కొన్ని మైనస్లు ఉంటూ ఉంటాయి. అవి కొన్ని చెడు వ్యసనాలు కావచ్చు, మద్యపానం అలవాట్లు కావచ్చు, పరస్త్రీల స్నేహం, పరపురుషుల స్నేహం కావచ్చు, వ్యక్తిగతంగా కొన్ని తెలిసి తెలియక చేసినటువంటి తప్పులు పాపాలు కావచ్చు. కానీ ఇటువంటి తరహా సంబంధించిన కొన్ని అంశాలు మాత్రము ఈ సమయకాలంలో మీ కుటుంబ పరంగా, మీ వ్యక్తిగత జీవిత పరంగా మీకు పడుకుంటే నిద్ర పట్టని పరిస్థితిగా, మనసులో ఏదో తెలియని ఆందోళనకరంగా, ఏదో మనము గత కొంతకాలంగా ఒక బరువైన బాధ్యతను, బాధని ఏదో మనల్ని వెంటవాడుతుంది అనేటటువంటి కోణంలో నిద్రలేని రాత్రులు గడిపేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. దాని వలన మీరు మనము ఒక రోజులో ప్రశాంతంగా జీవించడానికి ఎటువంటి కార్యక్రమాలు చేసుకొని మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తే ప్రశాంతంగా బతుకుతాం అనుకునేటటువంటి స్థితులు ఉన్నాయో వాటిని అంతవరకే, అంటే ఒక బౌండరీ లైన్ లోపు వరకే మనం జీవించడం చాలా ముఖ్యం. కానీ మనస్సాక్షికి తప్పు, ఇవి చేయకూడదనే వాటిని రతమతంతోనూ ఏమవుతుందిలే అనే ఆలోచనతోనూ కొన్ని చెడు వ్యసనాల గుణాలతోనూ ముందుకు పోవటం వలన చాలా ప్రమాదకరమైనటువంటి ప్రక్రియను అనుభవించే ప్రమాదం ఉంది. కాబట్టి గతంలో ఉన్న కొన్ని స్నేహాలు కావచ్చు, కొత్తగా కొన్ని చెడు వ్యసనాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు కావచ్చు, తప్పుని తెలిసిన కార్యం తిరుగు పోకుండా ఉండటము ఈ సమయకాలంలో మీరు పాటించవలసిన అతి ముఖ్యమైనటువంటి అంశం. అదే మాదిరిగా ఈ మార్చి మాసంలో ఈ మేషరాశి కలిగినటువంటి వారికి ఏదైతే వారి వ్యక్తిగత జీవితాలలో ఆర్థిక స్థితి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, అంటే ప్రతి మనిషికి ఈ నెలలో కొన్ని రావాల్సినటువంటి ధనాలు కానీ, మనం కట్టాల్సినటువంటి అప్పులు కానీ, మనం వసూలు చేసుకోవాల్సిన ధనము కానీ, ఎవరైనా మనకి పలాని మాసంలో ఈ టైంలో మీకు ఇస్తాము అనేవి, ఈ నెలలో కొంతమందికి మనం ఇచ్చిన కమిట్మెంట్లు, తర్వాత కొంతమంది దగ్గర నుంచి తెచ్చుకోవాల్సిన రూపాయలు, లేదు కొన్ని కార్యక్రమాలకు సంబంధించినవి పూర్తి చేయాల్సినవి, బతుకు తెరువు సంబంధించినవి, ఇలా మీ వ్యక్తిగత జీవితంలో మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోవడానికి కావాల్సిన పనులు ఏదైతే మార్చి మాసంలో వాయిదా పెట్టుకున్న పనులు ఏదైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు కాస్త వ్యతిరేకత ప్రదర్శిస్తాయి. అంటే ఇవ్వాల్సిన వాళ్ళు మీకు ఇస్తానని చెప్పి కాస్త మిమ్మల్ని విసిగించటము, మీరు సహనాన్ని కోల్పోయి కొన్ని తొందరపడి కొన్ని మాటలు విడిచిపెట్టేటటువంటి పరిస్థితులు జరగటము, తర్వాత ఎంతో మనసులో బలమైన ఆలోచన ఆశయం పెట్టుకొని ఈ సమయానికి పని అయిపోతుందిలే అనుకున్నది తీరా దగ్గరకు వచ్చేసరికి కాస్త మిమ్మల్ని నిరుత్సాహపరచటము, తర్వాత ఆ అవుతుందనుకున్న పని ఆ సమయానికి కాస్త మీకు వాయిదాలు పడేటటువంటి ప్రయత్నాలు, ఆర్థికంగాను మీ చేతికి అందుతుందనుకున్న ధనము, మీరు ఒకరికి కడదామనుకున్నటువంటి ధనము, అలాగే ఏదైతే మీకు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా అంత నమ్మకస్తులు, మీరు ఎన్నోసార్లు ఇచ్చి తీసుకున్నవారు, మీ దగ్గర తీసుకున్న వాళ్ళు, మీకు దగ్గర వాళ్ళు, మిత్రులు, స్నేహితులు కూడా మీకు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఆ సమయం కాగానే చేతికి సమయానికి ధనము రాకోకుండా కొన్ని పరిస్థితుల వల్ల కాస్త మిమ్మల్ని నిరుత్సాహపరిచి ఎక్కడ మీ మాట పోతుందో అనుకునే పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు కూడా ఆర్థికంగా ఎదురవుతాయి. అలాంటి ఆర్థిక పరిస్థితుల్లో కొంతమంది వ్యవసాయదారుల్లో కానీ, వ్యాపారదారుల్లో కానీ, వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ చిన్న చిన్న తరహా పెట్టుబడులు పెట్టుకొని ఏదో అంతంత మాత్రంగా జీవనం చేసుకునే వారికి మాత్రము కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. వ్యాపారస్తుల్లో కూడా రుణాలు చేసి వ్యాపారాలు చేయటము, నూతన వ్యాపారాలకు సంబంధించిన కార్యక్రమాల మీద పెట్టుబడులు పెట్టడము ఈ సమయకాలంలో అంత పెద్ద మీకు ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి కాస్త ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి, ఉన్న దాంట్లోనే సమర్థించుకునే పనులు చేసుకోవాలి తప్ప ఏ విధంగానూ లేనిపోయినవి పెట్టి తర్వాత టెన్షన్లు పడి, మొదట్లో మీకు చెప్పాను కదా, నిద్రపోవడానికి కూడా పండుగను నిద్ర పట్టని పరిస్థితులు మీకు ఎదురవుతాయని, అలాంటివి సమయాలని పరిస్థితుల్ని తెచ్చుకోవద్దు. దానికని జాగ్రత్తగా ఈ సమయకాలం అంతా కూడా సాపున్నంత వరకు కాళ్ళు ముడుచుకునే ప్రయత్నాలు చేసుకోవాలి తప్ప లేనిపోయినటువంటి అతిగమించిన ఆశలకి దురాశలకి పోవటానికి ఈ సమయకాలం మీకు వీలుగా లేదు. ఇక ఉద్యోగస్తులలోనూ చదువుకునేటటువంటి వారిలోనూ నూతనంగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారు ఎన్ని ఉద్యోగ ప్రయత్నాలు చేసినా సమయానికి ఉద్యోగం అందక, క్వాలిఫికేషన్స్ ఎడ్యుకేషన్స్ ఉండి కొన్ని రికమెండేషన్స్ కూడా ఉండి ఆల్రెడీ వీరికంటే కూడా తక్కువ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారు మంచి మంచి ప్రయత్నాలు నిలబడతాము, అంత గ్రాడ్యుయేట్ ఉండి తెలివితేటలు ఉండి చదువు పరంగా విద్య పరంగా మంచి ర్యాంకింగ్ ఉండి కూడా సరైన ఉద్యోగాలు దొరకక దాని ప్రయత్నాలు చేస్తున్న ముందుకు రాకుండా ఆగుతున్నవి ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన వారికి మాత్రము అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని శుభవార్తలు మాత్రము ఈ సమయకాలంలో వినేటటువంటి ప్రయత్నాలు చాలా చక్కగా జరుగుతాయని చెప్పవచ్చు.
అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారికి కొంత సంతోషించదగినటువంటి అంశం ఏమిటంటే, ఇంట్లో భార్య వలన పురుషులకి కొంత చేదోడుకు సంబంధించిన పనులు, కొన్ని మీరు చక్కబెట్టలేనటువంటి కార్యక్రమాలు ఇంట్లో స్త్రీల నుంచి సహకారాలు పొంది వారి నుంచి ఈ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నాలు, అలాగే కుటుంబంలో ఏదైతే మీకు కాస్త ఇంతకు ముందు కాస్త చిన్న చూపు ఉంటుందో, ఇంట్లో వాళ్ళ మధ్య మీకు మధ్య ఏదైతే కొన్ని చిన్న చిన్న విభేదాలకు సంబంధించిన వ్యవహారాలు అయితే ఉన్నాయో ఈ తరహా సంబంధించినవి కొద్దిగా సమస్య పోవటం, కొంచెం మీ క్రెడిట్ తగ్గిన స్కోర్ని ఇప్పుడు కొద్దిగా మీరు క్రెడిట్ స్కోర్ పెంచుకొని కొంచెం ఇంట్లో మీకు కాస్త పరువుగా మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడానికి మాత్రము కొంత ప్రయత్నాలు ఈ సమయకాలం మీకు వస్తాయి. అనుకోకుండా మీకు కొంచెం గౌరవ మర్యాదలు కుటుంబ పరంగా ఇంట్లో భార్య దగ్గర కానీ, తర్వాత కుటుంబ సభ్యుల దగ్గర కానీ, కొంత మీకు సంబంధించిన రిలేషన్ మధ్య కానీ కాస్త మీకు మంచి పేరు మాత్రము కొద్దిగా మీకు ఇంక్రీడ్ అయ్యేటటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. దాన్ని మీరు ఇంకాస్త వ్యర్థా చేసుకునే పనులు కాకుండా కాస్త జాగ్రత్తలు పాటించాలి. స్త్రీలకు కూడా కొన్ని బరువు బాధ్యతలు చేతికి దొరుకుతాయి. ఆడవారిలో కూడా కొన్ని నైపుణ్యంతో కూడినటువంటి ఆలోచనలు, తర్వాత ఉద్యోగానికి సంబంధించిన వారి వ్యక్తిగత కొన్ని బతుకు తెరువుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా కొంత రాణించడానికి చేసే ప్రయత్నాలు మాత్రము కొంతవరకు పర్వాలేదనే విధంగా మాత్రము ఉంటుందని మాత్రం వీరికి తెలియపరచవచ్చు. కాబట్టి ఇంట్లో భర్తలు కానీ, ఏదైనా తల్లిదండ్రులు కానీ, లేదంటే అన్నదమ్ములు కానీ, లేదంటే అక్క చెల్లెలు మాట కాస్త వినటము, భార్య మాట కాస్త ఆచరణలో పెట్టటము, ఎంత తెలివైన వారైనప్పటికీ కొన్ని కొన్ని సందర్భాలలో మన ఆలోచనలు మనకు తెలియవు కాబట్టి స్త్రీపరమైనటువంటి కొన్ని ఆలోచన నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని వ్యవహారాలు, అంటే ఏదైతే ఇంట్లో పెళ్ళయ్యేటటువంటి పెళ్ళిడికి వచ్చినటువంటి పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలని పెద్దవాళ్ళు పడేటటువంటి తపన కావచ్చు, వయసు మించిపోతున్నప్పటికీ పిల్లలకి వివాహాలు జరగక సరైన సమయాలలో పెళ్ళిళ్ళు అవ్వక బాధపడుతున్నటువంటి వారిలో కానీ, అదే మాదిరిగా కొంతమంది పెళ్ళిడికి వచ్చినటువంటి పిల్లలు పెద్దవాళ్ళ అనుకూలంలో లేకుండా ఇబ్బందులు పడటము, తర్వాత తల్లిదండ్రుల మధ్య పిల్లల మధ్య కొంత పొంతన లేనటువంటి సమస్యలు ఇబ్బందులు ఎదురవ్వటం, ఏవైతే ఈ తరహా సంబంధించిన సమస్యలు ఉన్నాయో కొద్దిగా మీకు అవి కాస్త ఏదైతే కొంచెం శాంతించే పరిస్థితులు, అంటే ఇంతకు ముందు ఉన్న పరిస్థితుల కన్నా ఈ మధ్యకాలంలో కొద్దిగా మీకు శాంతించే పరిస్థితులు కొంచెం మీకు అనుకూలంగా మారటానికి వివాహాలకు సంబంధించిన ఏదైనా ముహూర్తాలు కానీ, సంబంధాలకు సంబంధించిన ఏదైనా ప్రయత్నాలు చేసినా అవి కాస్త మీకు కుదురుపడటం కానీ, తర్వాత చాలా కాలంగా పెళ్ళిళ్ళు ఎన్ని చూసినా బిడ్డల విషయాల్లో ముందుకు రాక ఆగుతున్నవి కూడా ఈ సమయకాలంలో కాస్త ఒక గట్టుకు రావటం కానీ ఇలాంటి ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి మాత్రము కొంత అనుకూలంగా ఉంటుందని మాత్రం చెప్పవచ్చు. స్వతంత్రమైనటువంటి గృహము ఏదైనా ఒక భూమికి సంబంధించి కొనుగోలు చేయాలి. తర్వాత ఏదైతే తమ భవిష్యత్తుకు సంబంధించిన ఏదైనా గృహాలు మారటం, కొంతమంది ఇండిపెండెంట్ హౌస్ అనో లేదంటే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనో, లేకపోతే ఏదైనా ఒక భూమికి సంబంధించి వారికి సంబంధించిన ఒక స్థిరచరమైనటువంటి ఆస్తులు కొనుగోలు చేయాలనుకునే వారికి కాస్త మీకు పనులు కొద్దిగా మందపొడిగా సాగటము, సమయానికి ఏదైనా ఒక పని పెట్టుకుంటే అది ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు అనేటటువంటి వాయిదాలు పడటం జరుగుతుంది. ఇక పిల్లల చదువుకు సంబంధించి, పిల్లల యొక్క వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించి తల్లిదండ్రులు కాస్త శ్రద్ధత ఎక్కువగా వారి మీద పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఉండటము, కొంత పిల్లల గురించి కొద్దిగా ఎక్కువ రిస్క్ పడాల్సినటువంటి ప్రయత్నాలు జరగటము అధికంగా ఉంటుంది. కాస్త ఆరోగ్య పరిస్థితులు, కుటుంబంలో ఆరోగ్యాలు గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నవి, ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని విపత్కరమైన అంశాలు ఏవైతే ఉన్నాయో అటువంటి ఆరోగ్యాలకు సంబంధించినటువంటి అంశాలలో కూడా ఈ సమయకాలంలో కొద్దిగా మీకు అంటే ఆరోగ్యపరంగా కొంత యాక్టివ్గా ఉన్నారని మీకు అనిపిస్తున్నప్పటికీ అనవసరమైనటువంటి అనారోగ్య సమస్యలు మీకు ఎదురవ్వటము, అన్ఎక్స్పెక్టెడ్గా కాస్త మానసికమైనటువంటి ఒత్తిళ్ళకి ఏరే టెన్షన్ల వల్ల కాస్త అనారోగ్యం మీకు ఇబ్బందికరంగా మారటము, ఈ కాస్త ఆరోగ్యపరంగా కూడా కొన్ని మీరు మెడిసిన్స్ తర్వాత హాస్పిటల్ని సంప్రదించేటటువంటి ప్రయత్నాలు కూడా అధికం అవుతాయి. కాబట్టి ఈ సమయకాలం యందు హెల్త్ పరంగా చాలా మీరు జాగ్రత్తలు తీసుకోవటం చాలా ముఖ్యమైన అంశం. అలాగే కొంత పరుల స్నేహాలు మీకు అయిన వాళ్ళు బంధుమిత్రుల్లో కానీ కాస్త మీకు స్నేహితుల్లో కానీ ఏదైతే మీకు వ్యాపారం దగ్గర, వ్యక్తిగత జీవితంలో శత్రువుల దగ్గర ఇలా కొంత మీరు నమ్మినటువంటి వ్యక్తుల నుంచి కూడా కాస్త గతం కన్నా ఈ మధ్యకాలం కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. కాస్త నరుల దృష్టి అంటే ఎక్కడెక్కడ మీరు చెడిపోవాలి, ఎప్పుడెప్పుడు మీరు చెడిపోతే నవ్వాలనుకునేటువంటి వ్యక్తుల యొక్క దృష్టి ప్రభావం అధికంగా ఉండటం వల్ల కొన్ని పనులు మీకు ఆలస్యం అవటము, ముందుకు రాకపోవటము, కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఏర్పడటము ఇలాంటివి జరుగుతాయి. కాస్త శత్రువులు మీకు చెడు చేసేటటువంటి వ్యక్తుల వలన కూడా కాస్త జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. కొన్ని విదేశీ ప్రయాణాలు మాత్రము కాస్త ఆటంకాలు మీకు ఏర్పడతాయి. అలాగే ఏదైతే మీరు కొంత పెట్టుబడులకు సంబంధించినవి కానీ, తర్వాత వ్యవసాయదారులకు సంబంధించినవి కానీ, కుటుంబంలో ఏదన్నా ముఖ్యమైన కార్యక్రమాలకు సంబంధించింది కానీ ప్రతి విషయంలో ఆలోచించే నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఓవరాల్గా ఈ ఏదైతే పద్నాలుగవ తారీఖు పౌర్ణమి శుక్రవారం వరకు ఉంటుందో ఈ మాసం ఒకటి నుంచి పద్నాలుగో తారీఖు శుక్రవారం వరకు మాత్రము కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలను మీరు తలపెట్టడము, కొన్ని శుభప్రదమైన అంశాల మీద పాల్గొనడం మంచిది. తర్వాత పదిహేడు నుండి ఇరవై తొమ్మిది వరకు, అంటే ఇరవై తొమ్మిదో తారీఖు అమావాస్య వస్తుంది కాబట్టి మ్యాక్సిమం మీకు ఈ అమావాస్యకు ముందు వరకు, అంటే మనకి ఏదైతే పదిహేడో తారీఖు పద్దెనిమిది తారీఖు ప్రారంభమవుతుందో అక్కడి నుంచి అమావాస్య ఇరవై తొమ్మిది వరకు ప్రయాణాలలో జాగ్రత్తలు అవసరము. దూర ప్రయాణాలు చేసేటప్పుడైనా ఒక్కోసారి ఆఫీస్కి, ఇంటికి, ఏదన్నా మీ షాపు దగ్గరకు, ఏదన్నా చిన్న చిన్న బంధుమిత్రుల దగ్గరికి వెళ్ళే ప్రయాణాలైనా చాలా అప్రమత్తంగా ఉండాలి. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగేటటువంటి ప్రభావం చాలా తీవ్రత స్థాయి అయినటువంటి ఇబ్బందులు కలిగిస్తుంది. అదే మాదిరిగా ఈ అమావాస్య దరిదాపు దగ్గరలో మాత్రం మీకు అనర్థమైనటువంటి ధనం నష్టపోవటము, ఏదైనా అనవసరంగా డబ్బుని మీరు చేజార్చుకునేటటువంటి ప్రయత్నాలు చేయటము, ఇలాంటి మార్గాలు జరుగుతాయి. అందులో కాస్త జాగ్రత్తగా ఉండి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ మాసం చివరలో ఇరవై ఐదు నుంచి కూడా ముప్పై ఒకటి వ్యవధి కాలంలో ఈ ఆరు రోజుల్లో మాత్రము మీ దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే తప్పనిసరి ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పూట వెళ్ళి దేవాలయ దర్శనం చేయటము, ప్రదర్శనం చేయటము, మీకు కలిగిన దాంట్లో మీకు అనుకూలం ఉన్నటువంటి విధంగా ఏదైనా పూజ కానీ అభిషేకం కానీ ఇలా మీకు సంబంధించినటువంటి స్తోమత తగిన కార్యక్రమం చేసుకోవడం చేయటం వలన కాస్త మీ మీద చెడు ప్రభావం అనేది కాస్త తగ్గి ఒక మంచి అనుకూలత ఏర్పడే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. చాలామందిలో కూడా పెళ్ళిళ్ళు కానీ కుటుంబ వ్యవహారాలు కానీ ఒక సమయకాలంలో ఒక పని గురించి ఎంతో కాలంగా మనం ఎదురు చూస్తున్నా అది అవ్వకోకుండా ఆగిపోతున్నప్పుడు మన గ్రహస్థితుల జాతక దోషాలు అనే దాన్ని పక్కకు పెడితే ఏమైనా వ్యక్తిగత జీవితంలో మనుషుల నుంచి ఏమైనా సమస్యలు వస్తుందో తెలుసుకోకుండా కూడా ఒక పనిని చాలా కాలంగా వాయిదాలు వేసుకుంటున్న వాళ్ళని చూస్తూ ఉంటున్నాం. ఏదైనా మీ వ్యక్తిగత జీవితంలో తగు సలహాలు సూచనలు మీరు తెలుసుకోవాలనుకున్నా, గురువు గారి ద్వారా ఏదైనా మీరు పూర్తిగా కొంత సమాచారం తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా మీరు కాల్ చేసి సమ్ కన్సిడర్ చేసి తగు విలువైనటువంటి కొంత సమాచారాన్ని కూడా పూర్తిగా మీరు తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.